Welcome to Namitha news. అభివృద్ధి సంక్షేమమే రెండు కళ్ళుగా మారిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన వ్యతిరేక ప్రజా వ్యతిరేక పాలనగా కూటమి ప్రభుత్వం. మదనపల్లి మండలం కొత్త ఇండ్లో జరిగిన రచ్చబండ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో అభివృద్ధికి వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణకు ప్రజల నుండి ఆదరణ లభిస్తూ సంతకాలు చేస్తున్న ప్రజలను ఉద్దేశించి అర్హతే ప్రామాణికంగా నవరత్నాలే కాకుండా ఎన్నో సంక్షేమ పథకాలతో సాగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన అయితే కూటమి ఇచ్చిన హామీలను మరచి పేద ప్రజలకు వైద్యంను అందకుండా పీపీపీ విధానాన్ని తీసుకొస్తున్న ప్రజా వ్యతిరేక పాలన ఈ కూటమి ప్రభుత్వం అని వ్యాఖ్యానిస్తూ ప్రభుత్వం వైఫల్యాలను ప్రజలకు వివరించిన ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్.
కుటుంబంలో ఒక పిల్లోడు బాగుపడినాడంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. మనం చేసే పనులు మనం ఏం చేస్తున్నాం, మన చిన్న చిన్న ఉద్యోగాలు, వ్యాపారాలు, మరి మన కార్మికులు, బిల్డింగ్ కార్మికులు, ఇవంతా వాళ్ళ పిల్లలు ఎందుకు
సంక్షేమం గురించి కానీ ఎవరి గురించి కానీ ఏం పట్టించుకునే దాఖలాలే లేవు. ఎన్ని రకాలుగా కూడా ఆయన వచ్చిన పేదలకు ఏమి మేలు చేయడం లేదు. అట్లీస్ట్ పేదలకు మేలు చేసే జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీసుకోవాలనే ఉద్దేశంతో పేదల మీద కక్ష తీసుకుంటా ఉంటాడు. ఈరోజు ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఒక ఊరిలో ఎవరో ఒక మనిషి వచ్చిందనో కానోడు ఉంటే మొత్తం ఊరికి అక్కడ నిప్పి పెట్టి కాల్చేసాడు. ఏమి పెద్ద మనిషి నువ్వు ఆ ఊరినంతా కాల్చేసి ఒక మనిషి కోసం అంటే కోసం ఆయన మీద కక్ష తీసుకునే ఇది లేదు. మీకు ఆయన మీద కక్ష తీసుకుంటే ఇది ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీసుకోండి, మిథున్ రెడ్డి గారి మీద తీసుకోండి, అంతే తప్ప వాళ్ళు ప్రేమించే పేదవాళ్ళ మీద కక్ష తీసుకోవడం ఎంతవరకు సమంజసం? ఈ రకంగా ప్రతి విధానాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా పేదల మీద కక్ష కట్టే ప్రభుత్వం వచ్చిందే కూటమి ప్రభుత్వం. ఈరోజు పేదలకు ఈరోజు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి నుండి ఇప్పుడు మన చంపతన్న కూడా చెప్పాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుండి ఆయన ముందు నుండి వచ్చిందను పేదవాళ్ళంటే వాళ్ళకు ఒక అభిమానం, పేదవాళ్ళంటే ఒక ప్రీతి ఆయన వాళ్ళకు. వాళ్ళు ఎప్పటికి కూడా పేదవాళ్ళు బాగుండాలా, పేదవాడు బాగా చదవాలా, ఆరోగ్యంగా ఉండాలా, చదువుతోనే చదువుతోనే పేదరికం దూరం అవుతుంది అనే ఒక నినాదంతో ముందుకు పోయిన వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఫ్రీ ఎడ్యుకేషన్ తీసుకుని వచ్చినారు, ఫీజు రింబర్స్మెంట్ తీసుకుని వచ్చినారు, పేదలకు పెద్ద పీట వేశారు. ఈ రోజు విలేజెస్లో పోతే కూడా ఎక్కడ చూసినా డూప్లెక్స్ హౌసెస్ కనిపిస్తూ ఉన్నాయి, అన్ని రకాలుగా ముందుకు తీసుకుని పోయినాడు. అదేవిధంగా తన తండ్రి ఒక అడుగు వేస్తే రెండు అడుగులు ముందుకు వేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో ఆశించి ఆ మా నాయన వచ్చిందనో ఆ రోజు తెచ్చిండే ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఫీజు రీయింబర్స్మెంట్తో ఎంతో మంది ఇంజనీర్లు అయినారు. నేను ఈసారి నేను తీసుకుని వచ్చే పదిహేడు మెడికల్ కాలేజ్తో పేదవాని బిడ్డలు డాక్టర్లు అవుతారు, ఖచ్చితంగా వాళ్ళు కూడా అవుతారనే ఉద్దేశంతో దగ్గర దగ్గర పదిహేడు మెడికల్ కాలేజ్ ఈరోజు తీసుకుని వచ్చింటే ఆ చేసేసి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కూడా చాలా వరకు కాలేజెస్లు కంప్లీట్ చేసేసినారు. చేసేసింటే ఈ ప్రభుత్వం వస్తానే వచ్చిందిరా మన చేతికి పెట్టుబడి, దొరికిందిరా పెట్టుబడి, గని దొరికినట్టు దొరికినట్టు దొరికింది మనకు అనుకుని ఇది వచ్చిందో పెత్తందారుల చేతికి పావులా రేటు, పావులా కూడా కాదు ఒక్క పైసా రేటుకి అమ్మేస్తా ఉన్నారు. దగ్గర దగ్గర తొంభై ఐదు ఎక తొంభై ఎనిమిది ఎకరాలు మన దీని కాడ ఉంటే శానిటోరియం కాడ కేవలం వచ్చి తొంభై తొమ్మిది రూపాయలకు తొంభై తొమ్మిది రూపాయలకు ఇచ్చేస్తా ఉన్నారు. మీరు ఇక్కడ నుండి మీరు బెంగళూరు బస్ స్టాండ్ పోవాలంటే కూడా నూరు రూపాయలు, నేరేడుపల్లికి పోవాలంటే నూరు రూపాయలు ఆటోకి వల్ల ఆ డబ్బులు ఆడిచ్చే బదులు మీరు కూడా ఒక నూరు ఎకరాలు అట్టుకుని ఉండొచ్చు. నూరు ఎకరాలకి ఇచ్చేసినాడు, నూరు రూపాయలకి ఇచ్చేసినాడు నూరు ఎకరాలు దగ్గర దగ్గర సుమారుగా. ఆ రకంగా ప్రతిదీ కూడా మా ఇంకా బిల్డింగ్లు కూడా కట్టాం. దగ్గర నలభై యాభై కోట్లు పెట్టి బిల్డింగ్లు కట్టింటే అది నూట యాభై రూపాయలకి ఇచ్చేస్తారు. నూట యాభై రూపాయలకి ఇచ్చేసి పెద్ద పెత్తందారుల చేతికి ఇచ్చేస్తా ఉన్నారు. ఆ పెత్తందారులు వస్తానే ఆ బిల్డింగ్ కూడా సొట్టగా ఉండే, అది ఉండే, ఇది ఉండే ఏమేమో చెప్పినారా. ఇప్పుడు వచ్చిందో మళ్ళీ తిరిగి దాంట్లోనే బిల్డింగ్ స్టార్ట్ చేస్తారు. అయిన తర్వాత వాళ్ళు వచ్చిందో ఆ డబ్బు విపరీతంగా పెట్టి పెత్తందారులు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంద్రభవనాల మాదిరి ఆ కాలేజీలో రెడీ చేస్తారు. రెడీ చేసిన తర్వాత అది ఊరికే చూసేదానికి మటుకు ఇంద్రభవనాలే, మన కడుపు నిండేది ఏమి ఉండదు, చూడాలి అంతే, చూసేదానికే. దాంట్లో మనీ ఏ మనది ఏది జరగదు. ఆ ఇంద్రభవనాల్లో ఒక సీటు కావాలంటే పేదవాడు రెండు కోట్ల రూపాయలు కట్టాలి, రెండు కోట్ల రూపాయలు ఒక సీటు కట్టాలి. అదేవిధంగా పీజీ సీటు కావాలంటే నాలుగు కోట్లు కొట్టాలి. ఇప్పుడు సామాన్యంగా పేదోళ్ళు ఇక్కడ బతుకుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరి కళ తల్లిదండ్రుల ఆశ ఏమి, మా బిడ్డలు డాక్టర్లు కావాలని ప్రతి ఒక్కరు ఆశపడతారు. నేను ఆశపడినా, మీరు ఆశపడతారు, ప్రతి ఒక్కరు ఆశపడతారు. నా బిడ్డ బాగా చదువుతాడు, వాడు మా అమ్మాయి బాగా చదువుతుంది, డాక్టర్లు అయితే పది మందికి సేవ చేస్తాడు, మాకు గౌరవం తెస్తాడు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆశ పెడతారు. ఆ రకంగా మీరు ఆశ పెట్టుకొని ఉంటే ఇప్పుడు మీ ఆశ అంతా ఇది అయిపోయి జీవితంలో అవి కానీ గవర్నమెంట్ కాలేజ్ కానీ ప్రైవేట్ అయిపోతే మీ బిడ్డలు జీవితంలో డాక్టర్లు కాలేరు. మీ ఆశలన్నీ అడియాసలే, జీవితంలో మీరు కాలేరు. జీవితంలో మీ బిడ్డలు డాక్టర్లు కాలేరు. మీ బిడ్డలు జీవితంలో పల్లకీలు మోసలు మోయాల్సిందే. పల్లకి లోపల వచ్చింది పెత్తందారుల బిడ్డలే ఉంటారు. వాళ్ళ బిడ్డలే వస్తారు, రెండు కోట్లు కొట్టేస్తారు, నాలుగు కోట్లు కొట్టేస్తారు, డాక్టర్లు అయిపోతారు. మీ ఆశలన్నీ తీరవు. అదే మదనపల్లిలో మెడికల్ కాలేజ్ ఉంటే మీ బిడ్డలు బాగా చదివే వాళ్ళకు సీట్లు వస్తాయి. ప్రతిసారి ప్రతి పల్లిలో కూడా ప్రతి విలేజెస్ కూడా బాగా చదివే బిడ్డలు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఐడియా ఏమి, బాగా చదివేవాడు బిడ్డలు డాక్టర్లు కావాలా, పేదోడు కానీ డబ్బుండోడు కానీ బాగా చదివితే మంచి తెలివితేటలు ఉండే బిడ్డలు డాక్టర్ అయితే వాడు మంచి డాక్టర్ అంటే పేదలకు మేలు చేస్తాడు అనే ఉద్దేశంతో ఆయన తీసుకొని వచ్చాడు. ఇది అట్లా కాదు, ఎవరు ఎక్కువ డబ్బు పెడితే వాడు డాక్టర్ అవుతాడు.
ఇంకా మీ పరిస్థితి ఏమి? ఇంకా హాస్పిటల్కి పోయినా కూడా ఆ మెడికల్ కాలేజ్ అని వచ్చేసిందంటే కార్పొరేట్ తరహాలో హాస్పిటల్ ఉంటుంది. మీరు తిరుపతికి కానీ బెంగళూరు కానీ పోయే పనే లేదు. ఇక్కడ నుండి డైరెక్ట్ మీరు వెళ్ళిపోయినారంటే ఒక్క రూపాయి జేబులో నుండి తీయకుండా మీకు అన్ని రకాల సదుపాయాలు కల్పించేసి కార్పొరేట్ తరహా వైద్యం ఇచ్చి పేదోళ్లకు మళ్ళీ ఇంటికి మీరు ఈజీగా వచ్చేయచ్చు. ఆ రకంగా ఎంతో ఆలోచించి మిథున్ రెడ్డి గారు ఈ పని తీసుకుని వచ్చింటే దానికి వచ్చిందని ఆయన వాళ్ళ మీద ఉండే కోపం మీ మీద తీర్చుకుంటూ ఈ పదిహేడు మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు ఈరోజు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఆయన ఓడిపోయినప్పటి నుండి కూడా ప్రజల్లోనే ఉన్నారు, ప్రజల కోసమే కష్టపడుతూ ఉన్నారు. పోరుబాట్లు రకరకాల ఇవి చేసినారు. చేసి ఈరోజు ఆయన ఏం చేస్తున్నా అంటే నేను కానీ ప్రజల కోసం పోరాడకపోతే వీళ్ళు వచ్చిన పే పేదవాళ్లకు మట్టి కడుపు కొట్టేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ పేదవాళ్ళకు అన్యాయం చేసేస్తాడు అనే ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటలు ఆయన ప్రజల్లో ఉన్నాడు. మమ్మల్ని కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ క్యాడర్ వాళ్ళందరినీ ప్రజల కోసం పోరాడండి, ప్రజల కోసం పోండి, ప్రజల కోసం తిరగండి అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అభివృద్ధి కూడా మీరు చూస్తూ ఉన్నారు. అన్న చెప్పినట్టు, రఫీ అన్న చెప్పినట్టు ఏడైనా ఏదైనా జరుగుతూ ఉందా? మేము వచ్చిన ఎన్నో ఇప్పుడు తిరుపతి ఎన్నెన్నో రోడ్లు, తిరుపతి రోడ్డు కానీ రకరకాల సిమెంట్ రోడ్లు ప్రతి ఊరి పల్లికి తార్ రోడ్డు వేసేస్తాం. ఈరోజు రామసముద్రం కూడా నిన్న నేను పోయి వచ్చాను. అక్కడ పోతే ప్రతి పల్లికి తార్ రోడ్డు వేసేస్తారు. పుంగనూరు కాన్స్టిట్యున్సీ తీసుకోండి, తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీ తీసుకోండి, ఒక్క టెంకాయ కూడా మేము కొట్లా ఓపెనింగ్. వీళ్ళు చిన్న యాభై మీటర్లు రోడ్డు కొట్టేదానికి నూరు టెంకాయలు కొడతారు ఓపెనింగ్. ఎక్కడ చూసినా నూరు టెంకాయలు, ఒక బండి పెట్టేయడము, టకా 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 కొట్టడం. ఏ అది ఒకటే జీవితంలో ఎవరికి ఏం చేసిన వాళ్ళు కాదు. కేవలం నేను చెప్పినట్టు రెండు చక్రాలే, అమరావతి, పోలవరం. అమరావతి ఒకటి, ఇంతకుముందు పోలవరం పోలవరం ఒకటే వాళ్ళకు ఏటీఎం కార్డు. ఈవెన్ మోదీ గారు కూడా ఒకప్పుడు చెప్పినారు మీటింగ్లో, ఆయన అలయన్స్లో లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పోలవరం అనేది ఒక ఏటీఎం లాంటిది అని ఒక మీటింగ్లోనే చెప్పాడు. ఇప్పుడు ఇంతకుముందు ఒకే కార్డు ఉండింది, ఇప్పుడు రెండు కార్డులు. అమరావతి కూడా ఒక ఏటీఎం కార్డే. ఆ రకంగా కేవలం దానికోసం చూసుకుంటా ప్రజల గురించి ఎటువంటి ఇది పట్టించుకోకుండా ఆయన ముందుకు సాగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు దీనికి వ్యతిరేకించాల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉండే పోరాటం ఆయన బిడ్డల కోసం కాదు, మా బిడ్డల కోసం కాదు, మీ బిడ్డల కోసం. పేదవాని బిడ్డ డాక్టర్ కావాలని మీరు ఎట్లా